సరే, ఇప్పటికిప్పుడు పెద్ద నాటకీయమైన విషయాలు ఏమీ ఉండవు, కానీ బీజేపీ అంత సంతృప్తిగా లేదు. పురంధేశ్వరి మరి ఇంత గెలిచిన తర్వాత పవన్ ఎక్కువ కనిపిస్తున్నారు, ఈయన కనిపిస్తున్నారు, కానీ బీజేపీ అంత కనిపిస్తుందా, అంత వాయిస్ అంత నాయిస్ అంటే లేదు. ఎందుకంటే చిన్నమ్మ మీద అంతకుముందే కొంత అసంతృప్తి ఇవన్నీ ఉన్నాయి, అదంతా ఒక భాగం. కానీ ఇంత బ్రహ్మాండంగా ఊపొచ్చి పవన్ కళ్యాణ్ జనసేన 21-21 గెలిచినప్పుడు కూడా మనం అన్ని స్థానాలు గెలవలేకపోయామే, మన విన్నింగ్ పర్సంటేజ్ స్ట్రైకింగ్ రేట్ తక్కువగా ఉందే అన్న ఒక అసంతృప్తి బీజేపీ నాయకత్వానికి ఉంది.
ఓకే.
సో బీజేపీ నాయకులు అలాంటి విషయాలు కూడా పవన్ కళ్యాణ్తో వాళ్ళు మాట్లాడవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నిన్ననే సిపిఎం వాళ్ళు లేదా వామపక్షాలు చెప్తున్నాయి, బీజేపీతో కలిసిన ప్రాంతీయ పార్టీలు అన్నీ దెబ్బతిన్నాయి, ఇంక్లూడింగ్ జేడీయూ. జేడీయూ ఇప్పుడు కలిసిన బలపరుస్తుంది, కానీ ఆ పార్టీ కూడా ఎన్నికల్లో నానా తంటాలు పడుతూ ఉంది. సో బీజేపీతో కలిసిన మధ్యస్థంగా ఉన్నామనుకున్న కేసీఆర్ దెబ్బతిన్నారు, నవీన్ పట్నాయక్ దెబ్బతిన్నారు, అదే 24 ఏళ్ళు పాలిచ్చాడు. కానీ అంతకుముందు మమతా బెనర్జీ అటు ఇటు చేసి ఆమె కొంచెం దూరంగా ప్రత్యర్థిగా ఆమె వ్యవహరిస్తూ ఉంది. చిరాగ్ పాస్వాన్ వాళ్ళకు కూడా పెద్దగా లేదు, పదవి వచ్చి ఉండొచ్చేమో, కానీ పార్టీలుగా వాటి పునాదిని అయితే అవి కోల్పోయిన పరిస్థితి ఉంది. అందుకని మీరు అసలు తెలుగుదేశం జనసేన అవసరాన్ని మించి ఎన్డీఏను పూసుకుంటున్నాయి. 133 స్థానాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీ, ప్రధాన పార్టీ అని చెప్పడం బదులు ప్రతిసారి ఇది ఎన్డీఏ ఎన్డీఏ బీజేపీ అని చెప్తున్నా. అంటే వీళ్ళేమో ఇలా చేస్తున్నారు, ఆ పార్టీ నాయకులేమో మన పార్టీ ఎందుకు పెరగలేదు, వాళ్ళందరూ అంత విపరీతంగా పెరిగితే అని కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు. సో కొంతమంది తెలుగుదేశంలో నుంచి ఒకటి కలవటం ఇట్లాంటివి కూడా అయిష్టంగా ఉందని. అందువల్ల సర్దుబాటు సమస్యలు ఉంటాయి కదా, విజయం వల్ల కూడా. ఓటమిలో ఒక విధమైన కష్టాలు వస్తే విజయంలో కూడా ఒక విధమైన సమస్యలు వస్తాయి. అందరూ భాగం కావాలనుకుంటారు. ఓటమి అనాథ, విజయానికి చాలామంది క్లైమెంట్స్ ఉంటారు, క్లెయిమ్ చేసేవాళ్ళు అన్నట్టుగా ఈ పరిస్థితుల్లో బీజేపీ తన స్థానాన్ని రాష్ట్రంలో ఇప్పుడు పురంధేశ్వరి దాదాపు ఆమె కేంద్ర మంత్రివర్గంలో గ్యారంటీగా వస్తారు గెలిస్తే అని చాలామంది ఓటేశారు. రెండోది స్పీకర్ అది ఇది అన్నారు, అవన్నీ నిజం కాదు.
అవును.
జాతీయ మీడియాలో అంత రాలేదు నిజానికి, మన తెలుగు వాళ్ళ ఇన్పుట్స్ వల్ల చేసిందే కానీ. సో ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ విడిగా వెళ్ళినప్పుడు ఆయన తన పార్టీ తన అవి కూడా ఆయన చర్చించవచ్చు. ఇంకోటి ఏమో కొన్ని ప్రకటించున్నాడు ఆయన ఇప్పటికే. ఉదాహరణకు గ్రామీణ రోడ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే మ్యాచింగ్ గ్రాంట్ 30% కాకుండా 10%కి తగ్గించాలి అని నేను ఒకటి అడుగుతాను.
అని ఒకటి అడిగారు ఆయన. పర్యావరణానికి సంబంధించిన అంశాల్లో కూడా కేంద్రంతో నేను చర్చించాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయని ఆయన ప్రకటించాడు. కాబట్టి ఈ అంశాలతో పాటు రాజకీయ అంశాలు, మరి విశాఖ ఉక్కు గురించి కూడా మాట్లాడతారు ఆయన నిన్న జనసేన వాళ్ళు కొన్ని లీక్లు ఇస్తున్నారు. చంద్రబాబు అజెండాలో అది ఉన్నట్లేదు, నిజానికి ఉండి ఉండాలి. మరి ఎందుకు లేదు ఇక్కడ ఇంత ఇది అంటే ఆయన విశాఖలోనే ప్రకటించారు కాబట్టి ఢిల్లీలో మళ్ళీ మాట్లాడాలని అనుకోని ఉండకపోవచ్చు. సో ఇవన్నీ పవన్ కళ్యాణ్కి ఉండేట్టుగా ఉంది. ఇంకోటి, పవన్ ఇంతకుముందు వెళ్ళిన పవన్ వేరు, ఇప్పుడు పవన్ వేరు. ఇప్పుడు చాలా powerful, elevated part of the government, second in the government కాబట్టి ఆయన ఎన్డీఏ భాగస్వామిగా తన సంబంధాలు వాటిని మాట్లాడవచ్చు.
సో ఏదైనా
ఎలా ఉంటుంది ఆయనకు రిసెప్షన్, ఆయన ఎవరెవరిని కలుస్తారు, ఏం చెప్తారు, అందులో స్వతంత్రత ఎంత చెప్తారు, బీజేపీతో సనాతన ధర్మ సాన్నిహిత్యం ఎంత చెప్తారు, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం దాని గురించి ఇది మనం వాచ్ చేయాల్సి వస్తుంది.
ఓకే, ఏదైనా కీలకమైన పరిణామాలు రోజు రోజుకి వస్తూనే ఉన్నాయి.
మరి కార్యాచరణలోకి వచ్చారు కదా, ఇప్పుడు కేంద్రం దగ్గర సహాయం తీసుకోకుండా ఆంధ్రప్రదేశ్ పెద్దగా అడ్వాన్స్ అయ్యే అవకాశం లేదు. ప్రత్యేక సహాయం కావాలి. దానికోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు, ఎవరి స్థానాన్ని కూడా వాళ్ళు కాపాడుకోవాలి. తన్నుమాలిన ధర్మం లేదంటారు కదా, అంటే ముందు తమ పార్టీ గురించి తమ సంబంధాల గురించి కూడా చూసుకుంటారు.
సార్, జనసేనకి ఇంకా అవును.
అందులో గుండెలో ప్లేస్ కదా, గుండెలో మోదీ గుండెలో స్థానం ఉంది అని చెప్పారు కదా, మోదీని కలుస్తారా లేకపోతే కుదరకపోతే అమిత్ షా దగ్గర ఆగుతారా, ఇవన్నీ ఉన్నాయి.
<laughs> సార్, కేంద్రంలో జనసేన పాత్ర అంటే ఓకే, ఎంపీలు సపోర్ట్ చేస్తారు, ఇంకా మినిస్ట్రీలు కానీ ఏమైనా ముఖ్య పదవులు కానీ వచ్చే ఛాన్స్ ఉండదు కదా.
ఉన్నదే ఇద్దరు కదా బీజేపీకి, ఇప్పటికి వాళ్ళకే చాలా, ఇప్పటికిప్పుడు అలాంటి ఆలోచనలు ఏం రాకపోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా
అంటే దాని మీద కూడా ఏమైనా ప్రస్తావన వస్తుందా అని ఈయన టూర్ అనేసరికల్లా కొద్దిగా ఆశావాహులు ఉంటారు కదా, ఏదో జరగబోతుంది, మోదీ గారు నేను ఇల్లు అడిగితే కాదంటారా అని.
జరగబోతుందనో జరగాలనో వాళ్ళు కోరుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ ఒక హింట్ ఇచ్చారు, మీరు దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మోదీ మీద అదనంగా భారం పెట్టబోము అంటే దాని అర్థం ఏంటి? మోదీని ఏదో ఆయన అడిగి ఆయన ఏదో షరతులు పెట్టి ఆయన ఇబ్బంది పెట్టబోము, మోదీ సేవలో మోదీకి సహాయంగా ఉంటాము కానీ మోదీతో, ఇది పవన్ కళ్యాణ్ సొంత మాటలే నేను చెప్తుంది.
అవును.
అందువల్ల